ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుకి ఒక ఊహించని షాక్ తగిలిందని చెప్పాలి. ఎందుకంటే ఆయన కస్టోడియల్ టార్చర్ కేసుకు సంబంధించి తాజాగా కీలక వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసు విషయంలో చాలా సీరియస్గానే పోరాడుతున్నారు. సిఐడి రిటైర్డ్ ఏఎస్పీ విజయ్ పాల్కి గుంటూరు జిల్లా కోర్టు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో వాంగ్మూలం ఇవ్వడానికి రఘురామకృష్ణరాజు వచ్చిన రోజే విజయ్ పాల్ కూడా విజయ్ పాల్కి బెయిల్ మంజూరు అవడం విశేషం. అయితే రఘురామకృష్ణరాజు ఫిర్యాదు మేరకు నమోదు చేసిన కేసులో విజయ్ పాల్ ఏ ఫోర్గా ఉన్నారు. ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామ్ కేసులో ఇది ఒక తాజా అప్డేట్ అన్నమాట, సంచలనం రేకెత్తిస్తోంది. వైసీపీ అధికారులు ఉండగా అప్పట్లో రాజద్రోహం కేసులో ఆయన అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే అప్పట్లో ఆయనపై కస్టోడియల్ టార్చర్ చేశారు అనే కేసు నమోదైంది. ఇందులో మాజీ సీఎం Jagan తో పాటు సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్, అలాగే రిటైర్డ్ ఏఎస్పీ విజయపాల్, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి మాజీ సూపరింటెండెంట్ ప్రభావత్తో పాటు మరికొందరి మీద కూడా కేసు నమోదు చేశారు. ఇందులో విజయపాల్తో పాటు గుడివాడ టీడీపీ నేత కామినేని తులసిబాబును కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. మిగతా నిందితులపై పోలీసులు సరైన యాక్షన్ తీసుకోవడం లేదు అనేది మొదటి నుంచే అసమ్మతి వ్యక్తం చేశారు రఘురామకృష్ణరాజు. అలాగే పార్టీకి సంబంధించి కూడా ఆయన గుడివాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే మీద కూడా కాస్తంత అసంతృప్తి వ్యక్తం చేశారు ఓపెన్గానే మీడియా ముందు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తాజాగా ఆయన చేసిన షాకింగ్ కామెంట్లు ఇవన్నీ పక్కన పెడితే ఈ కేసులో నిందితులకు ఎవరో సాయం చేస్తున్నారు అని తనకు అనిపిస్తోంది అనేది, నిందితులను ఎవరికి వాళ్లే ఎవరికి ఎవరు రక్షిస్తున్నారో కూడా చూస్తాను అంటూ ఆయన హెచ్చరించారు. మొత్తానికి విజయ్ పాల్కి బెయిల్ మంజూరు అవ్వడం అంటే ఈ కేసులో మరొక ఈ కేసు మరొక కీలక మలుపు తిరిగిందనేది. అలాగే రఘురామకృష్ణరాజు గారికి కూడా ఒక ఊహించని షాక్ అయితే తగిలింది.